Midhuna Rashi వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 12 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 18 అక్టోబర్ 2025 శనివారం వరకు Midhuna Rashi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో చంద్రగురులు, తృతీయంలో కేతువు, అర్ధాష్టమ రవిశుక్రుడు, పంచమంలో బుధకుజులు, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుని యొక్క సంచారం. Midhuna Rashi వారికి ఎంత కష్టపడుతున్నప్పటికీ ఫలితాలు కొంత ఆలస్యంగా మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి శారీరక శ్రమ, ఒత్తిడి భారం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో చంద్రగురుల యొక్క సంచారం వల్ల ఈ వారంలో దైవిక కార్యాచరణ, చక్కటి శుభకార్యాల్లో పాల్గొనేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితుల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. అర్ధాష్టమ రవిశుక్రుల సంచారం వల్ల వృత్తిపరమైన మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన వ్యాపారస్తులకు వ్యాపార సంబంధితమైనటువంటి ఎదుగుదల, వ్యాపార మార్పుల విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. ఈ రాశి వారికి తృతీయ కేతువు, భాగ్యస్థిత రాహు సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. నూతన శుభ సంబంధితమైనటువంటి శుభకార్యాచరణ సంబంధించినటువంటి ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రుణ సంబంధితమైన కార్యాచరణ, రుణాలు తిరిగి పొందే ప్రయత్నంలో విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. మనోధైర్యం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమ బుధకుజుల యొక్క సంచారం వల్ల రుణ సంబంధితమైన నివారణ సమస్య నివృత్తి పూర్తి చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే రుణ బాధల నుంచి విమోచన పొందుతారు. ఫైనాన్షియల్గా మీకు సహాయ సహకారాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. రావాల్సిన ధనాన్ని తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. జీవిత భాగస్వామి నుంచి సహాయ సహకారాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులకు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. Midhuna Rashi వారికి దశమ శనేశ్వరుని యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కూడా శ్రమతో కూడుకున్న కార్యాచరణ, అలసట, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కొంత వెసులుబాటు కానివ్వండి, రుణాల నుంచి విమోచన కానీ, కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు కలిగినటువంటి Midhuna Rashi వారికి కొంత దశమ శనైశ్వరుని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రులు, మధ్యవర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక Midhuna Rashi వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ వారంలో Midhuna Rashi వారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. భాగ్యస్థిత రాహు దోష నివారణకు అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారి నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ బుధకుజులు, తృతీయ కేతు యొక్క సంచారం వల్ల ప్రతిరోజు గణపతి యొక్క దర్శనాన్ని చేసుకోండి. మహాగణపతి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేసుకోండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా Midhuna Rashi వారికి మనం చెప్పుకోవచ్చు.